హాయ్ ఎవ్రీవన్, జొన్నలు సజ్జలతోటి చేసేటటువంటి ఈ దోశ చాలా సాఫ్ట్గా, చాలా స్వీ స్వీట్గా, టేస్టీగా చాలా చాలా బాగుంటుంది. దీనిని పల్లీల చట్నీతో కానీ, కారం చట్నీతో కానీ, సాంబార్తో కానీ దేంతో తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ దోశ చాలా థిన్గా కూడా వస్తుంది. దీన్ని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ఒక అరకప్పు జొన్నలు, అలాగే అరకప్పు సజ్జలు, ఇవి దోశకి స్వీట్నెస్ ఇస్తాయి. ఇవి కూడా అరకప్పు వేసుకోవాలి. మీరు క్వాంటిటీ ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. అరకప్పు రెడ్ రైస్ వేస్తున్నాను. అలాగే అరకప్పు మినపప్పు, అరకప్పు సబ్బియ్యం వేసుకోవాలి. ఒక స్పూను మెంతులు వేసుకోవాలి. జొన్నలు సజ్జలు గట్టిగా వస్తాయి కాబట్టి ఈ మెంతులు వేసుకుంటే సాఫ్ట్గా వస్తాయి దోశలు. దీనిని రెండుసార్లు వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఫుల్గా వాటర్ పోసుకొని ఎయిట్ అవర్స్ నానబెట్టుకోవాలి. ఎయిట్ అవర్స్ పడుతుంది జొన్నలు సజ్జలు నానడానికి. కొంచెం ఎక్కువసేపే నానబెట్టుకోవాలి. ఇలా ఎయిట్ అవర్స్ తర్వాత మనం దీనిని మెత్తగా రుబ్బు పెట్టుకోవాలి. ఇలా మెత్తగా రుబ్బుకొని మూత పెట్టి ఒక ఎయిట్ అవర్స్ ఫర్మెంట్ చేసుకోవాలి. ఎయిట్ అవర్స్ తర్వాత సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని దోశలు వేసుకోవడమే. ఇది చాలా ఈజీగా, చాలా టేస్టీగా, చాలా హెల్తీగా ఉంటుంది. లైట్గా స్వీట్నెస్ కూడా ఉంటుంది ఇందులో. ఇది ఆయిల్ కూడా మనకు ఎక్కువ పట్టదు. ఒక ఐదారు డ్రాప్స్ ఆయిల్ అయితే సరిపోతుంది. ఎక్కువ ఆయిల్ వేసినట్లయితే ఆయిల్ సపరేట్గా వచ్చేస్తుంది, కానీ ఆయిల్ని పీల్చుకోవడం జరగదు. ఇలా మనం పెనం క్లీన్ చేసుకొని దోశ వేసుకొని పైన ఒక ఐదారు డ్రాప్స్ ఆయిల్ వేసుకుంటే చాలా పల్చగా ఉండేటటువంటి దోశ చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇది చాలా హెల్తీ దోశ కూడా. ఇలాంటి దోశని మనం డిన్నర్కి కానీ బ్రేక్ఫాస్ట్కి కానీ తినచ్చు. ఎన్ని తిన్నా కూడా తి లైట్గానే ఉంటుంది స్టమక్ అనేది. దీనిని నేను ఇప్పుడు పల్లీల చట్నీతోటి, గట్టి చట్నీతోటి సర్వ్ చేస్తున్నాను. కారం చట్నీ అయినా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోల కోసం. అలాగే కామెంట్ చేయండి. మీరు టేస్ట్ చేయండి చేసుకొని. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చూస్తున్నారు కదా, మన ఫింగర్స్ కూడా అటు సైడ్ నుంచి కనిపిస్తాయి. Thank you for watching.